Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
ఘనంగా కార్గిల్ విజయ్ దివస్ సంస్మరణ దినోత్సవం స్థానిక శ్రీ రామకృష్ణ అటానమస్ డిగ్రీ కళాశాలలో ఈ రోజు అనగా 26వ తారీఖు 7వ నెల 2025న కార్గిల్ విజయ్ దివస్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రెండవ పట్టణ police station circle inspector Shri Sheikh Ismail హాజరయ్యారు. ఒక సైనికుడి త్యాగమే దేశ భవిష్యత్తుకు బలమైన పునాది. కార్గిల్ వీరులకు నమస్సులు. కార్యక్రమంలో ముఖ్య అతిథి శ్రీ షేక్ ఇస్మాయిల్ ను మొమెంటో సాలువాలతో ఘనంగా సత్కరించారు. ఎన్సీసీ క్యాండిడేట్స్ మాట్లాడిన ప్రసంగాలు అందరినీ ఆకట్టుకున్నాయి. సభా కార్యక్రమం అనంతరం నంద్యాల పట్టణంలో రామకృష్ణ PG college state bank colony నుండి టూ టౌన్ పోలీస్ స్టేషన్ వరకు ఎన్సీసీ వి క్యాడెట్స్ ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీలో ఎన్సీసీ క్యాడెట్స్ దేశభక్తి ఉట్టిపడేలా నినాదాలు చేస్తూ ఎంతో విజయవంతంగా ర్యాలీని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో ఎన్సీసీ ఆఫీసర్లు lieutenant Kamal Khan, care taker officer Lakshmidurga, doctor Lalitha Saraswathi, కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు, ఎన్సీసీ క్యాడెట్స్ పాల్గొని కార్యక్రమాన్ని
అందరికీ నమస్కారం. అందరికి మీ అందరికీ తెలుసు, మరి కార్గిల్ యుద్ధము 1999 జూన్ 26న మనము శత్రు దేశ సైన్యాన్ని మనం మన దేశాన్ని ఎల్లగొట్టి ఆ సందర్భంగా ఈ కార్గిల్ విజయ్ దివస్ అని చెప్పి ప్రతి సంవత్సరం మనం చేసుకుంటున్నాము. మరి సైనికులు చేసిన త్యాగాలని గుర్తు చేసుకోవాలనే ఉద్దేశంతో మరి రామకృష్ణ పీజీ డిగ్రీ కాలేజీల విద్యార్థులు, మరి ఎన్సిసి విద్యార్థులు వారి ఆధ్వర్యంలో మనము నంద్యాల పట్టణంలో ఈ రామకృష్ణ డిగ్రీ కాలేజ్ నుండి, పీజీ కాలేజ్ నుండి మన టెక్కే వరకు ఒక ర్యాలీ చేస్తున్నాము. సో వారి త్యాగాల్ని మనం ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలా. భారతదేశాన్ని శత్రు దేశాల నుండి, సైన్యాల నుండి కాపాడే క్రమంలో 527 మంది చనిపోయారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలా. మరి ఆ స్ఫూర్తిని మరి మన భారతీయ పౌరులకి కల్పించాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
ఈ రోజున నంద్యాల పట్టణ రామకృష్ణ డిగ్రీ కాలేజీలో జూలై 26, 27, 28 రోజుల్లో కార్గిల్ దివాస్ ని సెలబ్రేట్ చేయాలి అని సెంట్రల్ గవర్నమెంట్ చెప్పారు. అదే విధంగా ఆ రోజున కార్గిల్లో పోరాడిన సోల్జర్స్ అయితే మీ వాళ్ళ యొక్క సాక్రిఫైసెస్ కి గుర్తు చేస్తూ మిగతా జనాలకి దీని యొక్క అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మేము ఒక ర్యాలీ చేస్తున్నాం. దీనికి మా battalion of girls battalion and boys battalion of NCC కలిసి చేస్తున్నారు. దీనికి ముఖ్య అతిథిగా వచ్చిన షేక్ ఇస్మాయిల్ గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ నంద్యాల్, అండ్ ఈ ర్యాలీని పీస్ఫుల్ గా కంప్లీట్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ని కూడా కోరుకుంటున్నాం. Thank you all.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.